అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠ మాసపు మంగళవారం, పైగా dwadasi. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పాండవ వంశంలో పుట్టినవాడు సహస్రానీకుడు. తాత ముత్తాతల వలె దైవభక్తి, ధర్మపాలనాశక్తి, అజేయమైనటువంటి భుజశక్తి కలవాడుగా పేరు పొందాడు. అతనికి నరసింహస్వామి వారి విగ్రహం చేయించి చిన్న ఆలయం కట్టించి అందులో స్వామి విగ్రహం ప్రతిష్ఠించాలని ప్రతినిత్యము కూడా ఉభయ సంధ్యలు ఆ ఆలయాన్ని తుడిచి గోమయంతో అలికి ముగ్గు పెట్టి యథాశక్తిగా స్వామికి పూజ జరుపుతూ ఉండాలని సంకల్పం కలుగుతుంది. అది ఎలా చేయాలి, ఏమిటి దాని తంత్రం, ఎవరు చెప్తారు అని విచారిస్తూ కూర్చుంటాడు. అయితే అలా ఉండగా అనుకోకుండా ఒకనాడు భృగు మహర్షి ఆ సహస్రానికుని వద్దకు వస్తాడు. ఆ రాజు ఆనందం ఏమని చెప్పను. అర్ఘ్యపాద్యాలిచ్చి ఆసనం వేస్తాడు అతనికి. ఆయన కూర్చున్న తర్వాత యోగక్షేమాలు అడిగి తన సంకల్పం గురించి చెబుతాడు. అది విన్నటువంటి మహర్షి సంతోషించి, రాజా, కలి కాలు పెట్టినటువంటి ఈ యుగంలో దేవుడు, గురువు, తల్లి, తండ్రి, భయం, భక్తి అనేవి ఎక్కడ ఉంటాయి? నీవు పాండవ వంశంలో పుట్టినటువంటి భవ్య చరిత్రడవు కాబట్టి దేవుడు, భక్తి అనే మంచి మాటలు నీ నోట వచ్చాయి, మంచిది, విను చెబుతాను. నరసింహస్వామి సర్వదేవోత్తముడు. ఆ స్వామి ప్రతిమను చేయిస్తే సర్వ పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. జన్మాంతమందు విష్ణులోక నివాసం సిద్ధిస్తుంది. స్వామి విగ్రహాన్ని యథావిధిగా ప్రతిష్ఠిస్తే ఇహంలో సర్వసుఖాలు అనుభవించి జన్మాంతమందు తిరిగి రానటువంటి పరమపదానికి వెళ్తాడు. నరసింహస్వామి ఆలయాన్ని శుభ్రంగా చెత్తా చెదారం లేకుండా సమార్జన చేసి గోమయంతో అలికి ముగ్గు పెట్టినటువంటి వ్యక్తికి సర్వ సౌఖ్యానుభవం ఈ లోకంలోనూ జన్మాంతమందు విష్ణు సాహిత్యం తప్పకుండా కలిగి తీరుతాయి. బ్రహ్మాదులు, దేవతలు, మాంధాత మొదలైనటువంటి రాజులు కేశవుణ్ణి ఆరాధించడం వల్ల ఉత్తమమైనటువంటి పదప్రాప్తితో హాయిగా ఉన్నారు. నువ్వు కూడా నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి విషయమంతా మార్కండేయుడి వలె తెలుసుకో. ఆ విధంగా చేసి తరించు. అలాగే శ్రీహరి అవతార కథలు కూడా ఆ మునిచంద్రుని వల్ల విని ధన్యుడు అవుగాక అంటూ భృగు మహర్షి మార్కండేయుని ఉపదేశకుడుగా నియోగించి తాను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత మార్కండేయుడు చెప్పిందేమిటో తెలుసుకుందాం. రాజా, నరసింహస్వామి ఆలయం ప్రతినిత్యము కూడా సమార్జన చేసే భక్తుడు సర్వపాప విముక్తుడై విష్ణులోక పాసి అవుతాడు. స్వామి ఆలయం ముందు గోమయంతో నీళ్లు చల్లి శుద్ధి చేసిన వాడు అక్షయ పుణ్యఫలంతో విష్ణు సాన్నిధ్యంలో ఉంటాడు. దీనికి సంబంధించినటువంటి పురాతనమైనటువంటి ఒక కథ ఉంది, చెప్తాను వినంటాడు. అప్పుడు ధర్మరాజు తమ్ములతో ద్రౌపదితో వనవాసం చేస్తూ ఉన్నటువంటి రోజులవి. ఒకనాడు కంటకమైనటువంటి అరణ్య ప్రదేశం దాటి ఒక పుణ్య నదీ తీరానికి వెళ్ళి కొంతకాలం అక్కడ మునుల ధర్మబోధలు వింటూ మనశ్శాంతిగా కాలం గడపాలని అనుకుంటాడు. అంతా బయలుదేరి వెళుతూ ఉంటారు. అలా వెళుతూ ఉండగా కొంత దూరం వెళ్ళాక అంతంత దూరాన ఉన్నటువంటి చెట్ల చాటున ఒక రాక్షసుడు వారిని చూస్తాడు. అతని పేరు బహురోముడు. శరీరం ఆపాదమస్తకం రాగి రోమాలు.
ఆ సొంపు చాలక పెద్ద గుండరాయిలాగా శిరస్సు కూడా ఉంటుంది. ఆ రాక్షసుడు ద్రౌపదిని అపహరించాలని ఒక ఎత్తు వేస్తాడు. పళ్ళ జడలు, మూరెడు గడ్డం, నారబట్ట, దర్పాసనం, చేతిలో జపమాల, పక్కనే దండం, జలకుండిక. ధ్యానముద్రలో ఉన్నటువంటి ఆ మునిని చూడగానే ధర్మరాజు అలాగే నిలుచుండి చేతులు జోడిస్తాడు, తల వంచుతాడు. అప్పుడే ధ్యానం ముగించినట్లు కళ్ళు తెరిచి ఆ ముని చూస్తాడు. దీవించినట్లుగా చేయెత్తుతాడు. ఇక దరికి రమ్మంటూ సైగ చేస్తాడు. ధర్మరాజు కాస్త దగ్గరగా వెళతాడు. ఆ ముని అందరినీ కూడా పరికించి చూసి చక్కగా ఇలా అంటాడు. వారిని ముందుకు రమ్మంటాడు. భీమాదులందరూ వచ్చి ముందు నిలుస్తారు. కొంచెం పక్కగా నిల్చుని ద్రౌపది పక్కనే కూర్చుంటుంది. భీమాదులు వచ్చి అక్కడ నిల్చుంటారు. అందరినీ కూడా కూర్చోమని చెబుతాడు. అంతా కూర్చున్న తర్వాత ధర్మబోధ ఆరంభిస్తాడు. ఐదారు నిమిషాలు అయిందో లేదో ఒక ముని పరిగెత్తుకుంటూ కాపాడండి కాపాడండి అంటూ రాక్షసుడు అంటూ వారి వద్దకు వచ్చి చేతిని వెనుకకు చాచి కాపాడండి వస్తున్నా అంటాడు. ధర్మాదులు ఐదుగురు కూడా ద్రౌపదిని మొదట మునికి అప్పగించి ముందుకు పరిగెడతారు. అలా చాలా దూరం తీసుకుపోయాడు ఆ ముని. అంతలో ధర్మరాజు అర్జునుడిని చూసి, తమ్ముడు, ఇదంతా కూడా రాక్షస ఆవాసంలా ఉంది, ఎందుకైనా మంచిది, నువ్వు వెళ్ళి ద్రౌపదిని ఆ మునిని కాపలా కాస్తూ ఉండు అంటూ వెనుకకు పంపిస్తాడు. అర్జునుడు వెనుతిరిగి వస్తాడు. ఏముందక్కడ? సర్వశూన్యం. దూరంగా ఆర్తధ్వని, ధర్మనందన, భీమసేన, కాపాడండి కాపాడండి అంటూ. ఆ ధ్వనిని బట్టి అర్జునుడు ఆ దిక్కుకు పరిగెడతాడు. ద్రౌపదిని ఎత్తుకొని ఒక రాక్షసుడు వెళ్తూ ఉంటాడు. ఎలాగైతేనేమి ఆ రాక్షసుడు అర్జునుడి బాణానికి గురయ్యి ఆ రాక్షసుడు దప్పున కింద పడతాడు. ద్రౌపది వింతగా చూస్తూ చింతగా చూస్తూ ఉంటుంది. అర్జునుడు దగ్గరకు వెళతాడు. మరి అక్కడ వింత ఏం జరిగిందంటే, చతుర్భుజుడు, శంఖచక్ర దాదాధరుడు, పీతాంబరుడు, మందహాసం చిందేటటువంటి సుందర సుకుమార పల్లవాదనుడు, నీలమేఘ శరీరుడు అర్జునుడు ఆ వ్యక్తిని సమీపించి చేతులు జోడించి, ప్రభూ క్షమించు, అపరాధిని, మా ప్రాణాలు నిలుపుతున్నటువంటి నీపై ప్రాణాలు ప్రయోగించాను, తెలుసుకోలేకపోయాను నీ మాయ, అందుకు అయినా అసలు ఎందుకు ఈ నాటకం, ఇలా మమ్మల్ని పరీక్ష చేస్తున్నావా కృష్ణ అంటూ దీనంగా అడుగుతాడు ఆ వ్యక్తి చిరునవ్వు నవ్వి. అప్పుడు ఆ ఎదురున్నటువంటి వ్యక్తి పెద్దగా నవ్వుతూ, అర్జున, నేను కృష్ణుణ్ణి కాను, ఇది కృష్ణుడు ప్రదర్శించినటువంటి మాయా నాటకం కాదు, నేను బహురోముడు అనేటటువంటి సార్థక నామాంకాల దానవుడను, పూర్వజన్మ కర్మ ప్రభావం వలన శ్రీహరి శరీరాన్ని ధరించాను అని అనగా ఆశ్చర్యపడి అర్జునుడు, అలాగా, సరే, నీవు రాక్షసుడివే అయితే సర్వరాక్షస సంహారుడవైనటువంటి శ్రీహరి రూపం ధరించేటటువంటి కర్మ ప్రభావం నీకు అసలు ఎలా వచ్చింది, నీ పూర్వజన్మ కథ ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు, సరే విను అర్జున చెబుతాను అంటూ అతను అనేసరికి ధర్మరాజాదులందరూ కూడా నలుగురు అక్కడికి వస్తారు. అతడు వారందరినీ ఆనందంగా చూసి, పెద్దవాడు, అందరికీ మాననీయుడు ధర్మరాజు కూడా వచ్చాడు, నా అదృష్టం, వినండయ్యా నా పూర్వజన్మ కథ, కూర్చోండి కూర్చోండి అందరంటూ, అమ్మా ద్రౌపది కూర్చో, ఇది రాక్షస వేషం కాదు, అది తీరిపోయింది, దాంతోనే నా శాపానికి విముక్తి అయింది, విచారించవద్దు, నువ్వు కూడా స్వప్నచిత్తవై నా తొలి పుట్టుక కథ జాగ్రత్తగా చెబుతాను వినుతల్లి అంటూ ఇలా వివరిస్తాడు.
గత జన్మలో నేను చంద్రవంశానికి చెందినటువంటి క్షత్రియుడు. నా పేరు జయధ్వజుడు. విష్ణు భక్తులలో నేను చాలా గొప్పవాడినని నా దినచర్య చూసి లోకమంతా కూడా అనేది. సూర్యోదయం కాకముందే లేచి శ్రీహరి దేవాలయం లోపల పైన ఉన్నటువంటి చెత్తంతా తుడిచి శుభ్రం చేయడం, తర్వాత ముంగిట గోమయం కలిపినటువంటి నీటితో శుద్ధి చేయడం, ముగ్గు పెట్టడం, స్వామికి దీపారాధన చేయడం, ఆ తరువాత గృహకృత్యాలు, రాజ్య కార్యాలున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉండేవాడిని. ఇది నా దినచర్య. నా దినచర్య తెలిసి ఆ పురమందున పురోహితుడు, అతని పేరు వీతిహ్రోతుడు. అతను ఆశ్చర్యపడి, పట్టాభిషిక్తుడమైనటువంటి రాజు ఆలయంలో ఇలా చీపురు పట్టుకుని చిమ్మడం, పేడ నీళ్లు చల్లడం ఏమిటి దాసకృత్యం అంటూ ఒకనాడు వచ్చి ఆలయం పని ముగించి విశ్రాంతిగా కూర్చున్నటువంటి నన్ను అడిగాడు. రాజా, పరిపాలకులలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి బుద్ధిమంతుడవు, సర్వసమర్థుడవు, అలాగే విష్ణు భక్తులలో అగ్రగణ్యుడు కదా. మరి ఆలయంలో సమార్జన కృత్యం, ఉపలేపనం అనేవి తప్పకుండా చేస్తూ ఉన్నావు అంటే వాటి వల్ల వచ్చేటటువంటి పుణ్యఫలం ఏదైనా నీకు తెలిసి ఉండాలి. అది తెలుసుకోవాలని నేను కూడా వచ్చాను. చెప్పదగింది అయితే నాపై నీకు ఆదరమో అభిమానమో ఉంటే నీకు ఇష్టమైతే అదేదో చెప్పవలసింది కోరుతున్నాను అంటాడు. ఇక అలా అనగానే ఈ రాజు, చెప్తానయ్యా, అదేమైనా రహస్యమా? కాదు కదా, విను. మనుపటి జన్మలో నేను ఒక బ్రాహ్మణుడను. నా పేరు రైవతుడు. ఆ ఆ వయసుకు చేయవలసినటువంటి అక్షరాభ్యాసం, ఉపనయనం సలక్షణంగా పెద్దలు చేసేశారు. కానీ నాకు సత్సావాసం వలన పెద్దగా ఎవరికీ కూడా నేను పెద్దగా ఎవరితో మాట్లాడింది లేదు, ఎవరితో కూడా సహవాసం చేసింది లేదు. దూరంగా ఉండవలసినటువంటి దుష్టులతో ప్రాణ స్నేహం నా కంఠానికి కళ్ళెమయ్యింది. జూదం, మద్యపానం, దొంగతనం, జారత్వం నాతో పాటే పెరగడం చూసి తండ్రి నన్ను తన్ని ఇంటి నుండి పొమ్మన్నాడు. నేను సంతోషంగా బయటపడి ఆంబోతులాగా తిరగడం ప్రారంభించాను. నా దొంగతనం సామాన్య ధోరణికి మించి బందిపోటుతనానికి పట్టం కట్టింది. పరకాంత నా కంటికి నదురుగా కనిపించిందా సమయం చూసి కొప్పుపట్టి ఈడ్చుకుపోయానే కానీ ఆమెను ఎప్పుడూ కూడా నేను అస్సలు దూరంగా పెట్టలేదు. ఏ పాడు దేవాలయమో నా నివాసం. అలవాటు ప్రకారం ఒకనాటి సాయంకాలం పడమటి ఎర్రలు కృంకగానే ఊరి వెలుపల తోటలో చెల్లచాటుగా నక్కి ఉన్నాను. పొరుగురికి ఏదో శుభకార్యానికి బంధువుల ఇళ్లకు వెళ్ళినటువంటి మా జాతి స్త్రీ పురుషులు తిరిగి వస్తూ ఆ తోటలోకి వచ్చారు. ఊరిలోకి రావడానికి అదే దారి. వాళ్ళని పసిగట్టి గొంతుక మార్చి భయంకరంగా అరిచాను. ఆ అరుపు విని బెదిరిపోయి నలుగురు కూడా తల ఒక దారిని పారిపోయారు. నా పక్క నుండి ఒక ఇల్లాలు పరిగెత్తుతూ ఉన్నట్లు నేను గుర్తించి చప్పున పైన పడి పట్టుకున్నాను. ఇక అరవకంటూ నోరు నొక్కి ఈడ్చుకుపోయి తోట వెనుక ఉన్నటువంటి దేవాలయంలోకి చేర్చాను. అప్పటికి లోపలంతా కూడా దుమ్ము పట్టుంది. నా పైట మీద బట్టతో ఆ నేలంతా తుడిచాను. ఆ ఇల్లాల్ని తలుపువారు నిలబెట్టి, మాట్లాడావా పీక పిసికి ఆ దేవుడికి బలివిస్తాను అని అంటూ బెదిరించి బయటకొచ్చి నూతిలో నుండి ఇన్ని నీళ్లు తోడి లోపల చల్లి శుద్ధి చేశాను. నా ఉత్తరీయం కొసచించి దీపస్తంభం తడిపి ప్రమిదలో ఒత్తిలాగా నలిపివేసి మొలనున్నటువంటి అగ్గిరాయితో నిప్పు పుట్టించి దివ్య వెలిగించాను. అంతలో పైన ఏదో అలికిడయింది. ఏమిటా అని బయటకొచ్చాను.
అమాంతం ఇద్దరు తలారులు ఊరు కాచేవారు నన్ను దొంగగా అనుమానించి నెత్తిమీద దుడ్డు కర్రలతో కొట్టారు. అంతే, కుప్పకూలి గుక్కెడు ప్రాణం వదిలిపెట్టాను. అంతలో గంటల విమానంతో పెద్ద పెద్ద ఆకారాల వాళ్ళు వచ్చి నా సూక్ష్మజీవిని ఆ విమానంలో ఉంచి స్వర్గానికి తీసుకెళ్లారు. అక్కడ దివ్య రూపంతో చాలా కాలం దివ్య భోగాలను అనుభవించి ఆ యొక్క పుణ్య ఫలి ఫలితం వలన కలిగేటటువంటి మహిమ వలన చంద్రవంశంలో పుట్టి జయధ్వజుడనే పేరుతో పెరిగి ఇలా విష్ణు దేవాలయ సమార్జనం, గోమయ శుద్ధి, దీపారాధన పూర్వజన్మ వాసనా బలంతో చేస్తూ ఉన్నాను అని చెప్పగానే ఆ పురోహితుడు ఎంతో ఆశ్చర్యము ఆనందము పొంది ఆనాటి నుండి తాను కూడా ఆ ఆలయ సమార్జనం వగైరా విష్ణు కైంకర్యం చేయడం ప్రారంభించాడు. ఆ తరువాత కథ విను ధర్మనందన, చంద్రవంశంలో పుట్టి జయధ్వజుడనేటటువంటి పేరుతో విష్ణు భక్తుడనై ఉంటూ కొంతకాలానికి ఆయువు తీరి ఇంద్రలోకానికి వెళ్ళాను. అక్కడ దివ్య భోగాలు అనుభవించి రుద్రలోకానికి వెళ్ళి కొంతకాలం అయ్యాక దివ్య విమానంతో బ్రహ్మలోకానికి వెళుతున్నాను. దారిలో నారద మహాముని కనిపించాడు. తెలిసి కూడా ఆయన్ను పరకలించలేదు. పోనీ నోరు మూసుకొని పోవచ్చు కదా, అలా కాకుండా ఏమి కలహాసన, లోకదిమ్మరి, ఎక్కడికి ప్రయాణం అంటూ హేళనగా నవ్వాను. నేను గొప్ప విష్ణు భక్తుడనని అహంకారంతో అలా అన్నాను. ఆ మాటకు ఆయన ఆగ్రహించి, ఎంత విష్ణు భక్తుడవైనను ఇంత హేళనా ధోరణి నీకు పనికిరాదు, ఫలం అనుభవించు, రాక్షసుడు అవుగాక అంటూ నన్ను శపించాడు. నా తల గిర్రున తిరిగింది. వెంటనే విమానం మీద నుండే ఆయన్ను అనేక విధాలుగా ప్రార్థించి శాప విముక్తి కోసం వేడుకున్నాను. అప్పుడు క్షమించమంటూ లెంపలు కూడా వేసుకున్నాను. అయినా సరే అరణ్యవాసం చేస్తున్నటువంటి పాండవుల ధర్మపత్నిని ద్రౌపదిని ఎత్తుకుపోయేటటువంటి సమయంలో అర్జునుడి బాణాలకు నువ్వు గురయ్యి నీ రాక్షస జన్మ అంతరిస్తుంది, విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది పో అంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు నారదుడు. అంతే, రాక్షస రూపంలో ఈ అడవిలో దబ్బున పడ్డాను, ఇన్నాళ్లకు శాప విముక్తి అయ్యింది, పోయేస్తాను అంటూ తన కథ చెబుతాడు. అంతలో పెనుగాలి వీచినట్లుగా అవుతుంది. గరుడు వచ్చి ఆ వ్యక్తిని తన వీపు పైన ఎక్కించుకొని రివ్వున ఎగిరిపోతాడు. ధర్మరాజాదులు ఆశ్చర్యంగా కొండ కొంతసేపు చూసి తమ దారిన తాము వెళ్ళిపోతారు. ఇది మార్కండేయుడు సహస్రానీకుడికి దేవాలయ సమార్జనం గురించి చెప్పినటువంటి కథ. అతను మార్కండేయుడు చెప్పిందంతా కూడా విని పరమానంద భరితుడై ఆ విధంగా విష్ణు సేవ విష్ణు సేవ చేసుకుంటూ కాలక్షేపం చేశాడు అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మునులందరికీ కూడా వివరిస్తూ, మునులారా యథాశక్తిగా దేవాలయ కైంకర్యం చేస్తూ ఉండాలి అని చెప్పి తరువాత సహస్రానీకుని కోరికపై మార్కండేయుడు చెప్పినటువంటి కొన్ని కథల గురించి వివరిస్తాడు. మనం పూజకు వాడినటువంటి పుష్పాలు తీసేసిన తర్వాత దానిని నిర్మాల్యం అంటారు. మరి నిర్మాల్యానికి కూడా ఒక మహిమ ఉంది. అదేమిటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చంద్రవంశపు రాజులలో శంతనుడు చాలా దొడ్డవాడు. అతను దాన ధర్మాలకు, దైవభక్తికి ఎంతో పేరు పొందినవాడు. బల పరాక్రమాలకు, చల్లని పరిపాలనకు మంచి పేరు పొందినవాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథాన్ని ఒకటిస్తాడు. మంచి రోజు చూసి దాన్ని అధిరోహించాలనుకుని దానిని రథశాలలో ఉంచుతాడు శంతనుడు.
శంతనుడు నారదముని ముఖత నరసింహస్వామి వారి మహిమ విని భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు ఉదయకాలం ముహూర్తం బాగుందని ఎవరో దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి ఆ యొక్క దివ్యరథం ఎప్పుడు ఎక్కుతానా అనేటటువంటి తమకంతో ఉన్నవాడై త్వర త్వరగా స్వామి పూజ చేసుకుని బయటకు వస్తాడు. రథశాలకు వెళ్ళి ఆ రథాన్ని వెలుపలకు తెస్తాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణా నమస్కారం చేసి ఆ రథం ఎక్కుతాడు. అయితే ఏం లాభం, ఆ రథం అంగుళం మేరైనా కూడా నడవదు. తెల్లముఖంతో కిందకు దిగుతాడు. రథకారులను రప్పించి ఏమిటి లోపమో చూడండంటూ ఆత్రంగా అడుగుతాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపం లేదు ప్రభు అంటూ ఏడుస్తూ అంటారు. ఇక నడపమంటాడు. రాజుతో పాటు అందరూ కూడా ప్రయత్నిస్తారు. ప్రయోజనం లేకపోతుంది. ఏమిటో అర్థం కాలేదు. ఇక శంతనుడి ఉత్సాహం నీరు కారుతుంది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ దిగులుగా కూర్చున్నటువంటి ఆ రాజు తన ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా అక్కడకు నారదుడు వస్తాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యం ఇచ్చి ఆ రథ వృత్తాంతం గురించి చెబుతాడు. నారదుడు ధ్యానంలో తెలుసుకుంటాడు. రాజా, దానికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపం లేదు. నువ్వు స్వామివారికి నిన్న చేసినటువంటి పూజా పుష్పాలను బయటపడవేశావు కదా, బయటకు వెళ్లడంలో వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవరూ కూడా కాళ్లకు తగలనటువంటి విధంగా ఒక మూలగా వెయ్యాలి. వాటిని దాటం వల్ల వచ్చినటువంటి దోషం నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి, నీకు రథం ఇచ్చినటువంటి ఆ ఇంద్రుడి కొడుక్కే ఇలాంటి ఆటంకం కలిగింది. ఆ కథ ఏమిటో చెబుతాను, శ్రద్ధగా ఆలకించు. అంతర్వేది అనే ఒక చిన్న పట్టణంలో రవి అనే ఒక మాలాకారుడు రకరకాల పువ్వుల దండలు రమ్యంగా అల్లి, మొదట అల్లినటువంటి దండలు చక్కగా మూడింటిని ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పించేవాడు. ఆ దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధాశక్తిగా చక్కగా ఒద్దిగ్గా చూపేవారు. స్వామివారికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దైవ పూజలు చేసేవారికి, కొన్ని అంగట్లో అమ్మేవారికి నిర్ణయించుకునేవారు. ఇక ఆ తర్వాత ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవారు. మరి రోజు పూదండలు అల్లాలంటే పువ్వులు కూడా సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకి చుట్టూ ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంట్లో నుండే ఒకే ఒక ద్వారం ఉంచాడు. పైనుండి మనిషి గాని పశువు గాని లోపలికి రావడానికి అస్సలు ఆస్కారమే లేదు. మల్లె, మొల్ల, మాలతి, జాజి, పొన్న, సురపొన్న, చామంతి, గొజ్జంగి, సంపంగె ఇలా ఎన్నెన్నో జాతుల్లో ఆ తోటల్లో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకు తీగలకు సమృద్ధిగా నీరుండాలిగా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏతాంలో నీరు తోడుతుంటే అతని భార్య కాలువలు మారుస్తూ కొన్నిటికి చేదలతో పోస్తూ ఉంటుంది. ఆ తోటలో షష్ఠీ గడియల పువ్వుల పరిమళం చక్కగా పంచిపెడుతూ ఉంటుంది. చల్లగాలి ఆ పక్క నుండి పోయేవారు రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించినటువంటి కటిక చీకటి తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంటికి వెళతాడు. భార్య అరిటాకులు పరిచి ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డిస్తుంది.
ఇద్దరూ కూడా స్వామివారి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడగ గదికి వెళ్తారు. తొలి కోడి కూస్తుంది. రవి నిద్రలేస్తాడు. దంతధావనం చేసి స్నానమైందనిపించుకుని నరసింహస్వామి వారికి మేల్కోలు పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకుని తోటలోకి వెళతాడు. పూల మొక్కలన్నీ కూడా స్వభావ విరుద్ధంగా కనిపిస్తాయి. దిగాలు పడి చూస్తూ నిలుచు నిలుచుని ఉంటాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా లేదే, ఏదో గారడిలా ఉందే. నిన్న సాయంకాలం మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి. ప్రతిదినము కూడా ఈ సమయానికే కదా నేను వస్తాను. బుట్టల నిండా పువ్వులు ఏరుకొని పోతూ ఉంటాను. ఇవాళ ఒక్క పువ్వైనా కనిపించడం లేదు. ఎవరూ రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ, ఇంటిలో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరో ద్వారం లేదు కదా. మరి పువ్వులన్నీ మాయపో మాయమైపోవడం ఏమిటి? ఇదేదో ఇంద్రజాలంలా ఉందే. ఈనాడు ఈ స్వామికి పూదండ సమర్పించలేనటువంటి నా దౌర్భాగ్యం అసలేమని చెప్పను అనుకుంటూ కళాకాంతి లేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి జరిగిందంతా భార్యతో చెబుతాడు. ఈరోజు ఒక్క పువ్వైనా లేదు, చాలా వింతగా ఉంది అని చెబుతాడు. ఆమె కూడా వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేస్తుంది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవివ్వాలంటూ ఒక్క మాట అంటుంది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడా కొసామసా ఉన్నటువంటి పువ్వు తీసుకొచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడతాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి పక్క మీద వాలుతాడు. కొంతసేపటికి నిద్ర పడుతుంది. అర్ధరాత్రం అయి ఉంటుంది. కలలో స్వామివారు కనిపించి, విచారించవద్దు నాయనా, లే, ఈనాడు నన్ను పూజించినటువంటి పువ్వులను తీసుకొని వెళ్ళి తోటకి అవతల వైపు వేసిరా. పువ్వుల కోసం వచ్చినటువంటి ఇంద్రుడు కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అని చెప్పి స్వామి అదృశ్యుడవుతాడు. రవి చప్పున లేచి భార్యను లేపి ఆ కల గురించి మొత్తం చెబుతాడు. ఇంద్రుడి కొడుకా ఈ పని చేస్తుంది అని అంటూ ఆమె కూడా ఆశ్చర్యపడుతుంది. ఇక రవి పూజా గృహంలోకి వెళ్ళి నిర్మాల్యాన్ని తెచ్చి తోట గోడ పక్కన చల్లి వస్తాడు. అంతలో దివ్యరథాన్ని చక్కగా గంటల చప్పుడుతో చంద్రబింబాల వంటి నెమ్మోముల అచ్చర పూదండ్లతో ఇంద్రుడి కొడుకు వచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలకు దిగుతాడు. పువ్వులు కోసుకొని రథం ఎక్కబోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి వింత అని సారథిని అడుగుతాడు. రథానికి ఆ వైపున ఉన్నటువంటి సారథి పరికించి గోడ పక్కన చూసి, కుమారా, స్వామివారిని పూజించినటువంటి పువ్వులు కిందే ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువలన ఈ పని జరిగింది. ఆ దోషం కనుక నీకు పోవాలంటే నువ్వు తిన్నగా కురుక్షేత్ర kurukshetra నికి వెళ్ళాలి. అక్కడ మునులు యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞం చూడటానికి దేశ దేశాల నుండి ఎందరో రాజులు కూడా వచ్చున్నారు. వారు భోజనాలు చేసి విడిచినటువంటి ఎంగిలాకులు తీసి అవతల వైపు పారవేస్తూ ఆ ప్రదేశమంతా నీటితో శుద్ధి చేస్తుండు. అలాగే పన్నెండేళ్లు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువల్ల వచ్చినటువంటి పాపం పోతుంది. అంతే దీనికి ఉన్నటువంటి పరిహారం అని చెబుతాడు. ఇక మేము తిరిగి అమరావతికి పోతాం వెళ్ళు అంటూ సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకొని స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇక ఇంద్రనందనుడు కిమ్మనకుండా kurukshetra నికి సామాన్య మానవుళ్లాగా వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు ఎంగిలాకులను తీసి పారవేస్తూ భోజనశాల శుద్ధి చేస్తూ కాలక్షేపం చేస్తాడు. తరువాత పాప విముక్తుడై అమరావతికి వెళతాడు. విన్నావా శంతను మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటకూడదు.
వెళ్ళు, నువ్వు కూడా kurukshetraనికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి అవతల పారవేస్తూ ఆ ప్రదేశమంతా శుద్ధి చేస్తూ ఉండు. అలా పన్నెండు సంవత్సరాలు చేస్తే పవిత్రుడవై తప్పకుండా తిరిగి వస్తావు. దేవదత్తమైనటువంటి రథాన్ని ఎక్కడం, అది నిరాటకంగా వెళ్ళడం అవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు నారదుడు. తర్వాత శంతనుడు kurukshetraనికి వెళ్ళి నారదుడు చెప్పిన పనంతా కూడా చక్కగా పన్నెండు సంవత్సరాలు చేసి పాప విముక్తుడై తిరిగి వస్తాడు. రథారోహణం, రథగమనం నిరాటకంగా జరిగి హాయిగా రాజ్యం చేస్తాడు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిదని చెప్పి సూత మహర్షుల వారు భరద్వాజ మహర్షితో చెబుతాడు. ఏమి చెప్పడం ఏమిటి, నేను చెప్పిన కథలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి, ఇహపర సాధకాలుగా ఉన్నాయి. నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి నువ్వు చెప్పిన కథలన్నీ కూడా వినడం నా అదృష్టం అంటూ భరద్వాజుడు సూత మహర్షుల వారిని చక్కగా పొగుడుతాడు. ఈ dwadasi రోజున శ్రీ మహావిష్ణువు అవతారాలలో నరసింహస్వామి వారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.